Hi guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతలో అయితే ఉన్నాము. బక్రీ సందర్భంగా కొద్దిగా రష్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంది వచ్చారు ఈ వారము కొద్దిగా, ఎందుకంటే బక్రీ సందర్భంగా పొట్టేళ్ళు కూడా అన్నీ కూడా చాలా అంటే చాలా వచ్చాయి. సో ఈ వారం పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఏమి అనేది మీకు ఈ వీడియోలో అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి చూడండి. దీంట్లో పొట్టేళ్ళు, గిట్టేళ్ళు, మేకలు ఏం అన్నీ లేదు, అన్నీ కలిసి వస్తాయన్నమాట. సపరేట్ అయితే లేదు. సో ప్రజెంట్ ఇక్కడ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటిని అయితే అడిగి తెలుసుకుందాం. మనకు తెలిసిన తాతయ్య ఉన్నాడు. ఎట్లా చెప్తున్నా అబ్బా జత?
ఈ జత చిన్న వచ్చి నాలుగు 16.5, 16,500.
16,500 చిన్నవి.
నాలుగు.
పెద్దవి?
పెద్దవి 26,000.
పెద్దవి 26,000. పెద్ద వచ్చేసి 26,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఇవి రెండు మాత్రమే 26,000, 26,000 ಹೇಳ್ತವ್ರೆ. చిన్న వచ్చేసి 16,500 అండి. 16,500 రూపాయి, 16,500 రూపాయ बोलता है. ఓకే ఫ్రెండ్స్, పెద్ద వచ్చేసి 26,000 రూపాయ बोलता है, 26,000 ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, ఇన్న ముందు అయితే వెళ్ళి ఒక కేళన. ఇక్కడైతే ఎర్ర పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా నా జత? 15,000. జత వచ్చేసి 15,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. 15,000 చెప్తున్నారు. 15,000 ಹೇಳ್ತವ್ರೆ, 15,000 రూపాయ बोलता है జోడ. చాలా బాగున్నాయి, మంచి ప్రైస్ అండి ఇవి. 15,000 అంటే మన తలుపుల సంతలో 15,000 అంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. సో ఇవి ప్రజెంట్ అయితే చూసాను, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. 15,000 అంటే చాలా తక్కువ ధరనే. ఇక్కడ భయంకరమైన పోతులు అలాగే పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తాను ఏం కథ అనేది. చాలా అంటే చాలా పెద్దవి, అన్నీ చాలా బాగున్నాయి. బ్రో ఎట్లా చెప్పినారు బా అది పోతు? ఎట్లా చెప్పినారు జత ఈ పోతులు? రెండు పోతులు జత. పెద్ద పోతు వచ్చేసి 26,000 చెప్పినాడంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 20,000 చెప్పినాడంట. అది 26,000, ఇది 20,000 అండి. 26,000 ದೊಡ್ಡದು, ಚಿಕ್ಕದು 20,000 ಹೇಳ್ತಾರಂತೆ. ఓకే, बड़ा आपको 25,000 रुपया बोलता है, छोटा आपको 20,000 रुपया बोलता है. ఓకే, పొట్టేలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధరలు చెప్పే వాళ్ళైతే ఇక్కడ లేరు మనకి. తెలుసుకుందాం ఇంకా ముందర ఎట్లా ఎట్లున్నాయి ఏం కథ అనేది. ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. సో అడిగి తెలుసుకుందాం, పద్దాక ఏమన్నట్టున్నాయి. సో మనకు తెలిసిన పోయి మనీ అయినా పోయి ఎటు చెప్తాను? 30,000 జత. మనకు తెలిసిన పోయి అండి. జత వచ్చేసి 30,000 చెప్తున్నాడు. జోడి 30,000 చెప్తున్నారండి. 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 30,000 రూపాయ బోల్తా హై జోడ. చాలా అంటే చాలా బాగుంది. ఆయన వేలే.
పళ్ళు చూపించు.
చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదో ఈయనవే అనమాట ఇవి. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాము. 30,000 అండి, 30,000. ఓకే, ఇక్కడ కూడా కొన్ని చిన్న సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో తెలుసుకుందాం వీటి ధర కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తాను నా జత? 14,000. 14,000 చెప్తానంట ఫ్రెండ్స్. 14,000, 14,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 14,000 రూపాయ బోల్తా హై. చాలా బాగున్నాయి ఇవి కూడా పొట్టేళ్ళు. ఓకే, ఇంకా ముందర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వారం రష్ కూడా చాలా బాగుంది, పొట్టేలు కూడా చాలా వచ్చాయి, తెలుసుకుందాం. ముందర ఉన్నాయి ఇక్కడ పొట్టేలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని చాలా అంటే చాలా ఉన్నాయి. మనీ అన్నాయి ఎట్లా చెప్పినాను జత అయ్యా? ఎట్లా చెప్పినాను జత అయ్యి?
26.
26,000. జత వచ్చేసి 26,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,500 రూపాయ బోల్తా హై. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని? 25 ఉన్నాయి.
20 ఉన్నాయి.
మొత్తం అన్ని 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయి ఈ పొట్టేలు కూడా. సో నెక్స్ట్ ఏ సంతకు రావాలో కామెంట్ చేసేయండి. మీ ఊర్లో ఎప్పుడు జరుగుతుంది అనేది నాకు కామెంట్ చేస్తే నేను మీ ఊరు సంత తెలుసుకొని మీ ఊరికి అయితే రావడం జరుగుతుంది ఆ సంతకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఇక్కడ పోతులు పిల్లలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆటి నుంచి ఇటు వరకు లాస్ట్ వరకు ఉన్నాయి. సో ఈ పోతు పిల్లలు ఎట్లా చెప్తాను జత ఈ పోతు పిల్లలు?
మరి కోతి పిల్ల
15.5. 15.5 చెప్తానండి పోతు పిల్లలు ఇవి. ఎన్ని? 8 ఉన్నాయా? ఏడా? 8. ఫ్రెండ్స్ 7 ఉన్నాయంట. చాలా బాగుంది. మరకలా ఇయ్యే?
అయ్యా అవి మరకలు.
ఇయ్యే ఎట్లా చెప్పినారు మరకలు?
మరకల 11.5 చెప్పిన.
11.5. ఈ మరకలు అండి అన్నీ ఆడవు అనమాట. 11,500, 11,500, 11,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, क्या कितना बोलता है जोड़ा? జోడా
ये चार 18,500।
18,500.
ये 4,000।
ఇది 4,000 అంట ఫ్రెండ్స్. అది వచ్చేసి 18,500 అంట నాలుగు. ఓకే,
ఈ వ్యాపారం తెలుసుకున్నావా?
నీడ ఉన్నాయండి పొట్టేల పిల్లలు, అడుగుదాము. ఎట్లా చెప్పినారు తమ్ముడు? ఎట్లా చెప్పినారు జత? కొనేసినారా? ఎంతకి? 13,000 జత. జత వచ్చేసి 13,000తో కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి మన తలుపుల సంతలో స్టార్టింగ్ నుంచి ఇట్లా లాస్ట్కి రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఓకే, ఆ పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అడిగి తెలుసుకుందాం వీటి ధర ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్పిన అబ్బాయి జత ఎట్లా చెప్తే? 10,000. జత వచ్చేసి 10,000 చెప్తానండి మన తలుపుల సంతలో. దేనివి ఇవి చాలా బాగున్నాయి. 10,000 అంటే చాలా తక్కువ ధర అని చెప్పుకోవచ్చు. ఈ వారం బక్రీద్ అయినా కూడా తక్కువ ధరలకైతే ఇస్తున్నారనమాట. సో పక్కనే ఉన్నాయి, ఇవి కూడా తెలుసుకుందాం ఎట్లా చెప్తాను. ఇవి మనమేనప్పా?
మనిషి లేడంట. ఓకే, బిజీగా ఉండరు. మనం ఇంకా పక్కన అయితే ఉన్నాయి తెలుసుకుందాం వేరేటి. ఇక్కడ భయంకరమైన పోతుందండి, అడుగుదాము ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్పినాబ్బా?
40.
40. బా, ఇంగ్లీష్లో తిరుక్కున్నాడు అండి మన పెద్ద ఆయన. 40 అని చెప్తున్నాడు, 40,000 అంట. భయంకరమైన పోతు. 40,000, 40,000 వెళ్తారు. ఓకే.
రెండు గొర్రెలు, రెండు పిల్లలు.
ఓకే, ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్, రెండు పిల్లలు రెండు గొర్రెలు 35,000. రెండు పిల్లలు రెండు గొర్రెలు, రెండు పిల్లలు రెండు గొర్రెలు వచ్చేసి 35,000 చెప్తున్నాడండి మన తలుపుల సంతలో.
అడిగి పెద్దప్ప నోటిది. దా తీస్తా.
చాలా అంటే చాలా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి.
మాకు ఈడ చిల్లుకులే.
చూడొచ్చు, చాలా ఉన్నాయండి. అక్కడ బేరం అయితే జరుగుతుంది.
చెట్టు కమ్మలపూడి చెట్టు ఫోటో
ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి, చూడొచ్చు.
చెప్పిన నేను ఇంకా 5,000 తక్కువ.
ఇప్పుడు మన తెలిసిన అయిపోయినా అనమాట. చూడొచ్చు. ఇక్కడ ఉన్నాయండి పొట్టేళ్ళు, అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినారు నా జత? 26,000. జత వచ్చేసి 26,000 చెప్తున్నానండి. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. इसको 6,000 రూపాయలు బోల్తా సార్. చాలా బాగున్నాయి అన్నీ, చూడొచ్చు మీరు. అన్నీ కూడా చాలా బాగున్నాయి పొట్టేళ్ళు. గొర్రెలు ఉన్నాయి, కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, సన్న పిల్ల ఒకటి ఉందంట. ఇక్కడ ఉన్నాయండి, అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. జత 19,000 అంట ఫ్రెండ్స్, అమ్ముడు పోయినాయంట. జత వచ్చేసి 19,000 అమ్ముడు పోయినాయంట. జత 19,000కి. ఓకే, ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు, అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. అవి మనయేనా? ఇవి మనయేనా?
మాటలకి అడిగినా
ఎట్లా చెప్తానంటే జత
ఏమన్నా
అడుగుదాం ఫ్రెండ్స్. ఈ పక్కన ఇది ఇంకొక ఆయన ఉన్నాడు, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు పై జత? ఎట్లా చెప్పినారు?
మన ఇంక ఇచ్చు
ఆ?
యాయి కావాలన్నా పట్టుకుంటే చెప్తాను.
పేదోడంట.
ఇవి వచ్చేసి జత వచ్చేసి 35,000 చెప్తున్నాడండి మన తలుపుల సంతలో. 35,000 జత. కొన్ని చిన్న సైజు ఉన్నటివి కొన్ని 30,000, 32,000, 35,000 అట్లా ఇస్తున్నారు. సో చిన్న సైజు ఒక రకం, పెద్ద సైజు ఒక రకం అట్లా అనమాట. 35,000 ಹೇಳ್ತಾವ್ರೆ దొడ్డుದು. పెద్ద వచ్చేసి 35,000, 35,000 పెద్దవి, బిగ్ సైజు. ఓకే, 35,000, 35,000 రూపాయ బడా. ఓకే, పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఇక్కడ ఉన్నాయండి పోతులని, చాలా అంటే చాలా ఉన్నాయి.
మాట నీకు మాట ఆయన మాట పడకో.
అడుగుదాము, బేరం ఎంత జరుగుతుంది వినండి.
పని పనిలే పానీలే ఆయనకు
లేదంటే రాలే, నాకు రాలే.
ఎంత చెప్పినా జత?
అయ్యా, 16.5 చెప్తున్నాడు.
16.5, 16.5 చెప్పినాడంట ఫ్రెండ్స్ ఈ పోతులు. 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 16,500 రూపాయ బోల్తా హై జోడా.
7-8నా.
ఓకే, చాలా బాగున్నాయి. వీళ్ళు బేరం అయితే మాట్లాడుతున్నారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఇవి చూసేయండి ఒకసారి,
ఉండాలి పిల్ల కొట్టి.
బేరం జరుగుతుంది వినండి ఫ్రెండ్స్.
ముక్కొని తీసుకున్నాడు ఫ్రెండ్స్. 15,000 కొన్నాడంట. 14,800కు 15,000కు కొనేసినాడు ఒక జత. ఓకే, ఇక్కడ ఉన్నాయండి పోతులు. అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తారు, ఏం కథ అనేది. శ్రీ అల్లరు నెట్టినారు కొంచెము. ఎట్లా చెప్తున్నారు పై జత?
24తో చెబుతాను.
24, 24,000తో చెప్తున్నారంట ఫ్రెండ్స్. 24,000, 24,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 24,000 రూపాయలు బోల్తా హై జోడ. చాలా బాగున్నాయి అన్నీ కూడా. పద్దాకి ఏమన్నా అంతే ఇద్దరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సంత చూడండి, ఇదే మన తలుపుల సంత, చాలా ఉన్నాయి. ఇంకా ముందరనైతే ఉన్నాయి, తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందరకి వెళ్ళి ఏ విధంగా ఉన్నాయి రేట్లు ఏమనేది. ఇక్కడ ఉన్నాయి, అడుగుదాం ఫ్రెండ్స్. పోతులు ఎటు చెప్తా అనేది. ఎటు చెప్పినావు బా చిన్న ఈ పోతులు? పిల్ల పోతులు ఎటు చెప్పినావు? పిల్లయ్యా? 13,000? 13,000 చెప్పినారు ఫ్రెండ్స్ ఈ జత. చాలా బాగున్నాయి. పక్కనే పొట్టేలు కూడా ఉన్నాయి, చూడొచ్చు. చాలా బాగుండేవి. 13,000, 13,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 13,000 చెప్తున్నారండి. 13,000 రూపాయలు బోల్తా జోడ. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇవి కనిపిస్తున్న పొట్టేలు వచ్చేసి జత 14,000 చెప్పినారండి. 14,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 14,000 రూపాయలు బోల్తా హై. చాలా బాగుండేవి, చూడొచ్చు. ఓకే, పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాము. 14,000, 14,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 14,000 రూపాయలు బోల్తా హై. ఇక్కడ మనకు తెలిసిన అయిపోయే పొట్టేలు ఉన్నాయండి. సో అడుగుదాం వాళ్ళు ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తే? 30యా? మనకు తెలిసిన అయిపోయాయి అనమాట. జత 30,000తో చెప్తాను ఉంటాయి. దీని ప్రతి ఒక్క సంత తిరుగుతుంటాడు, గ్యాలివీడు అవన్నీ తిరుగుతుంటాడు. చాలా బాగా అమ్ముతుంటారు అనమాట. 30,000, 30,000, 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 30,000 రూపాయలు బోల్తాయండి జోడ. ఓకే, ఇంతటితో మన పొట్టేళ్ళు, మేకలు అన్ని సంత, తలుపుల సంత అయితే ముగిస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.